శ్రీ వెంకట పటేల్ గారికి, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు నిర్మల్ జిల్లా అధ్యక్షులు పూజా శ్రీనివాసరావు గారికి, శ్రీరామ శర్మ గారికి, అదేవిధంగా మార్కెట్ సెక్రటరీ గారికి.
మండలం, నిర్మల్ జిల్లా వాసిని, తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 119 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/3/2025 ద్వారా
కడెం మండలం, నిర్మల్ జిల్లా వాసిని, తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబర్ 119 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/3/2025 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ ఖానాపూర్ నందు చైర్మన్గా
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఖానాపూర్ నందు చైర్మన్గా నియమించబడిన ప్రకారము నేను తేదీ 20/3/2025 రోజున పదవి స్వీకారము చేస్తున్నాను.
నియమించబడిన ప్రకారం నేను తేదీ 20/3/2025 రోజున పదవి స్వీకారము చేస్తున్నాను.
తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1966 ప్రకారంగా నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించాలని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1966 ప్రకారం నా యొక్క సభ్యత్వం విధులు సక్రమంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చదువుకోండి, చదవండి. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 119.
మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరి పేరు పేరున, మరి అదేవిధంగా మరి నేను చెప్పగానే ఈ 5 మండలాల నుంచి కూడా జన్నారం, ఉట్నూరు, మరి దస్తూరాబాద్, కడెం, పెంబి, ఖానాపూర్ అందరూ కూడా తరలి వచ్చిన దానికి అందరికీ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ, మరి ఇంత పెద్ద అవకాశం నాకు ఇచ్చిన మా ఎమ్మెల్యే గారు నేను రుణపడి ఉంటా. ఎందుకంటే గత నేను 20 సంవత్సరాల నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీ కోసం నేను ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసుకుంటూ ఎల్లవేళలా పని కోసం పాటుపడుకుంటూనే ఉంటాను. మరి అదే దృష్టిలో పెట్టుకొని నాకు ఈరోజు ఇంత పెద్ద అవకాశం ఇచ్చాడు. నేను ఈ అవకాశాన్ని వమ్ము చేయకుండా 100%గా దీన్ని రైతుల సంక్షేమం కావచ్చు, ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి మీ అందరికీ న్యాయబద్ధంగా పనిచేసుకుంటూ పనిచేస్తా అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ మరోసారి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
మనం అనుకున్నాం పలానా ఇతనికి ఇస్తే ఎట్లుంటుంది, పలానా ఈ క్యాండిడేట్కి ఇస్తే ఎట్లుంటుంది. నేను ఈ మూడు పేర్లను ఫైనల్గా నేనే ఆలోచన చేసి ఒక మూడు పేర్లను ప్రపోజల్ పెట్టడం అనేది జరిగింది. దానిలో భూషణ్ ఒకరు, బొడ్డు గంగన, అదేవిధంగా దుర్గా భవాని. ఈ ముగ్గురులో ఎవరికి ఇస్తే బాగుంటుంది?
అనేది ప్రతి మండల నాయకులు, ముఖ్య నాయకులతో నేను మాట్లాడడం అనేది జరిగింది. చాలా మందితోటి విశ్లేషణ చేసి ఒకవైపు సామాజిక న్యాయం, మరోవైపు పార్టీ యొక్క సీనియారిటీ, ఇంకోవైపు అభిప్రాయ సేకరణ. వాస్తవంగా చాలామంది అనుకున్నారు ఏంటిదంటే ఖానాపూర్ మార్కెట్ కమిటీ ఆలస్యం అవుతుంది, ఇది డబ్బులతో ముడిపడి కూడా ఉందని. వెడ్మ బొజ్జు డబ్బులతోటి రాజకీయాలకి రాలే, డబ్బులు సంపాదిస్తామనే ఆశ కూడా లేదు. చాలామంది చాలా రకాల మార్కెట్ కమిటీకి అనుకున్నారు. ఈరోజు ఇంద్రవెల్లి మార్కెట్ కమిటీ ఒక ఆన్ సామాజిక వర్గాన్ని నేను ఇచ్చిన. అదేవిధంగా అక్కడ జైనూర్ మార్కెట్ కమిటీ ఒక గోడు సామాజిక వర్గానికి ఇచ్చిన. అదేవిధంగా జనరల్ మార్కెట్ కమిటీ ఒక నేత సామాజిక వర్గానికి ఇచ్చిన. టైం పడింది మనం ఎంపిక చేయడంలో. ఆ ఎంపిక అనేది ఎప్పుడో జరిగింది. కానీ చాలామంది అనేక రకాలుగా వార్తలు రావడం, మన వాళ్ళు కూడా చాలా రకాలుగా ఇది చేయడం. ఇంతకుముందు అనేకాలు చెప్పాడు, కుక్కలని మొరుగుతుంటే సింహం పని సింహం చేస్తూ పోవాలి, సింహం వ్యాధులు మురిగినంత మాత్రాన సింహం వ్యాధులు తగ్గదని. బయట కుక్కలు ఎంత మురిగినా బాధ అనిపించదు, అవి కుక్కలే కాబట్టి మురుగుతాయి. అదే ఇంటి కుక్క మురిగితే కొంత బాధ అనిపిస్తుంది. బయట కుక్కలకి మనం ఎవరో తెలియదు, పిచ్చి కుక్కలాగా మురుగుతాయి అందరికీ తెలుసు. కానీ ఇంటి కుక్క డైలీ చూస్తారు కదా ఇంటి మనిషిని. ఇంటి కుక్కనే మురిగినప్పుడు మనం ఏం చేయాలి ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి బయట కుక్కల కంటే ఇంటి కుక్కలతో కొంత ప్రమాదం అనిపిస్తుంది కొన్ని సందర్భాలు, ఏ సందర్భంలో ఏమవుతుంది. కాబట్టి నేను బాధపడిన సందర్భం కూడా ఆ సందర్భమే తప్ప నేను ఎవరు ఎన్ని విమర్శలు చేసినా నేను బాధపడే వ్యక్తిని కాదు. ఈరోజు ఈ చిన్న వయసులో అంతగా అతిగా ఆలోచించి బీపీ షుగర్ తీసుకునే వ్యక్తిని కాదు. ఈరోజు నేను డబ్బులు సంపాదిద్దామనే ఆలోచన అంతకంటే లేదు. వచ్చేటువంటి దాంట్లో మనం ఏ రకంగా సర్వీస్ ఇద్దాం, ఏ రకంగా చేద్దామనే ఆలోచన కోరు. ఈరోజు భూషణం దగ్గర ఏం చేద్దామని కూడా డబ్బులు లేవు. ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ అతనికి ఇచ్చిన, అతను ఎన్ని డబ్బులు ఇచ్చాడో అడగండి. అదేవిధంగా ఆ పక్కన జనరల్ నుంచి ఉన్నాడు లక్ష్మీనారాయణ, అతను ఎన్ని డబ్బులు ఇచ్చాడో అడగండి. కనీసం ఏదో ఒక సందర్భంలో లేని వాళ్ళు చెప్పారు కదా. ఈ రోజు అక్కడ ఆన్ సామాజిక వర్గం ముక్కడి విష్ణు 24/7 పార్టీ కోసం పనిచేసిండు, మండల ప్రెసిడెంట్గా పనిచేసిండు. అట్లాంటి వ్యక్తి నేను ఇచ్చిన. అక్కడ జనరల్ మన జైలు.